వాస్తులో ఒక స్థలాన్ని ఎంపిక చేసుకునేటప్పుడు అది మాక్సిమం దీర్ఘ చతురస్రాకారంగానో చతురస్రాకారంగానో ఉంటే శ్రేష్టం అనేసి చెప్తారు. ఎందుకంటే అష్ట దిక్కులను మనం ఒక క్రమ పద్ధతిలో కూర్చోబెట్టడానికి ఇది కరెక్ట్ గా ఉంటది. ఈ వాస్తులో కూడా స్థలాన్ని చూసేటప్పుడు దాంట్లో మళ్ళీ ఉచ్చ స్థానం నీచ స్థానం అనేసి డివైడ్ చేస్తుంటారు. 4 భాగాలను ఉచ్చ స్థానాలుగాను 4 భాగాలను నీచ స్థానంగాను చెప్పుంటారు. దేని ఆధారంగా ఇవంతా చెప్పినారని మనం కొద్దిగా డీప్ గా వెళ్ళి చూడాలన్నమాట. ఎందుకంటే ఇది 100% జ్యోతిష్ శాస్త్రం నుంచే పుట్టిందనడానికి ఇది కూడా ఒక ప్రధాన కారణం. ఏ విధంగా అంటే 12 రాసులను ఎలా డివైడ్ చేస్తుంటారంటే మేషాన్ని తూర్పు దిశను సూచించేటటువంటి రాశిగాను, వృషభాన్ని దక్షిణ దిశను సూచించేటటువంటి రాశిగాను, మిథునాన్ని పడమర దిశను సూచించేటటువంటి రాశిగాను, కర్కాటకాన్ని ఉత్తర దిశను సూచించేటటువంటి రాశిగాను, సింహాన్ని మళ్ళీ తూర్పు దిశను సూచించేటటువంటి రాశిగాను, కన్య రాశిని దక్షిణ దిశను సూచించేటటువంటి రాశిగాను, తులారాశిని పడమర దిశను సూచించేటటువంటి రాశిగాను, వృశ్చికాన్ని ఉత్తర దిశను సూచించేటటువంటి రాశిగాను చెప్తారు. ధనుస్సుని తూర్పు దిశగాను, మకరాన్ని దక్షిణ దిశగాను, కుంభాన్ని పడమర దిశగాను, మీనాన్ని ఉత్తర దిశగాను చూస్తారు. అంటే ఇక్కడ టోటల్ గా ఉండేది 4 దిక్కులను సూచించేటటువంటి రాశులే ఈ 12 రాశులుగా ఉందన్నమాట. ఇవి ఒకదానికొకటి కేంద్రంలో ఉందన్నమాట. తూర్పు దిక్కుకి ఇక్కడ మనం సూర్యుడు అధిపతి అని చెప్పుకున్నాం. ఈ సూర్యుడు యొక్క స్వస్థానమైనటువంటి సింహం వచ్చి తూర్పు దిశను సూచిస్తా ఉంది. ఆయన ఉచ్చం పొందేటటువంటి దిశ కూడా ఎదురంటే తూర్పు దిశ అన్నమాట. మేషం ఒక తూర్పు దిశను సూచిస్తుంది, సింహం కూడా ఒక తూర్పు దిశను సూచిస్తుంది. కాబట్టి తూర్పు దిశకు ఆయనే అధిపతి. నెక్స్ట్ దక్షిణ దిశకు అధిపతిగా ఎవరిని చెప్పున్నారంటే ఇక్కడ అంగారకుడిని చెప్పున్నాడు అనమాట. ఈ అంగారకుడు ఉచ్చం పొందేటటువంటి రాశి మకరం అనమాట. ఈ మకర రాశి ఏ దిశను సూచిస్తా ఉందంటే దక్షిణ దిశనే సూచిస్తా ఉందన్నమాట. కాబట్టి దక్షిణ దిశకు అంగారకుడు 100% అధిపతి. ఇక్కడ మనకి పడమర దిశకి అధిపతి శని భగవాన్ అనమాట. సో ఈ శని ఉచ్చం పొందేటటువంటి స్థానం ఏదంటే తులారాశిలో ఈయన ఉచ్చం పొందుతాడు అనమాట. కాబట్టి ఈయన పడమర దిశకు ఈయన అధిపతిగా ఉండడానికి అన్ని రకాలుగా ఆధారం మనకు జ్యోతిష్ శాస్త్రంలోనే కనిపిస్తా ఉందన్నమాట. ఈ ఉత్తర దిశకి మనం యాక్చువల్ గా చూసినట్లయితే ఒక వేరియేషన్ వస్తుంది. బుధుడిని మనం అధిపతిగా పెట్టున్నాం, గురువుని కాదు. కాకపోతే గురువు ఉచ్చం పొందేది ఉత్తరంలోనే. అదే ఉత్తర దిశలో వచ్చేసి నీచం పొందేది ఎవరంటే బుధుడు, చంద్రుడు. ఈ రెండు గ్రహాలు ఉత్తర దిశలోనే నీచం పొందుతా ఉంది. ఇక్కడ చంద్రుడు వచ్చేసి వృశ్చికంలో నీచం పొందుతా ఉన్నాడు, అలాగే బుధుడు వచ్చేసి మీనంలో ఉచ్చం పొందుతా ఉన్నాడు. గురు భగవాన్ వచ్చేసి ఎక్కడ ఉచ్చం పొందుతున్నాడు అంటే కర్కాటకంలో ఉచ్చం పొందుతా ఉన్నాడు అనమాట. సో ఒక ఉచ్చ గ్రహం, రెండు నీచ గ్రహాలు ఉందన్నమాట. ఈ మూడు కూడా చూసినట్లయితే ఎలా ఉందంటే ఈశాన్యంలో వచ్చేసి గురువు అధిపతిగా ఉన్నాడు, బుధుడు వచ్చేసి ఉత్తరానికి అధిపతిగా ఉన్నాడు, వాయు దిశకు వచ్చేసి చంద్రుడు అధిపతిగా ఉన్నాడు. ఒకే లైన్ లో ఈ ఉత్తర దిశలో ఉండేటటువంటి విషయాలంతా ఇలా కనెక్ట్ అయి ఉందన్నమాట. దక్షిణ దిశలో చూసినట్లయితే శుక్రుడు నీచం పొందేటటువంటి ప్లేస్ ఏదంటే కన్య అనమాట. ఆగ్నేయానికి అధిపతి ఎవరంటే శుక్రుని అధిపతిగా పెట్టుకోవడం, రాహును నైరుతికి ఆయన్ని అధిపతిగా పెట్టుకోవడం. ఈ రాహు ఎక్కడ ఉచ్చం పొందుతాడంటే దక్షిణ భాగాన్ని సూచించేటటువంటి వృషభంలోనే ఆయన ఉచ్చం పొందుతా ఉన్నాడు అనమాట. దీన్ని ఎలా చూడొచ్చారంటే రాశి చక్రాన్ని మొత్తాన్ని చుట్టడానికి ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం పట్టేటటువంటి గ్రహాలు ఉచ్చ స్థితిలో ఎక్కడైతే ఉందో వాటికి అక్కడక్కడే ప్లేస్మెంట్స్ ఉందన్నమాట. అదే ఒక సంవత్సరం కంటే తక్కువ కాలం ఉండేటటువంటి గ్రహాలు ఆ రాసుల్లో ఎక్కడైతే నీచం పొందిందో దానికి తగినట్టుగానే ఆ దిశల్ని వాటికి డివైడ్ చేసి పెట్టున్నారనమాట.